సావు మూడోడు వినడు, కర్మగానోడు వినడో, మరేం జరిగిద్ది? అమ్మా వాడి గురించి వాకప్ చేశామమ్మా, పెద్ద గాలోడని తెలిసిందమ్మా, వాడు గాలి వెధవమ్మా, వాడు పని పాట చేయనోడమ్మా, వాడు పోరంబాకులు వెధవమ్మా, వాడు రేపు నిన్ను టార్చర్ చేస్తాడమ్మా, వాడు దుర్మార్గుడమ్మా, నువ్వేదో లవ్వు అది ఇది అని చెప్పి అంటున్నావు కానీ మోసగాడమ్మా, నీకు తెలియదమ్మా, నిన్ను ట్రాప్ చేశాడమ్మా వాడంటే. స్టేషన్ పోయి ఏం చెప్పిందో తెలుసా? మా అమ్మ మా నాన్న వల్ల నాకు ప్రాణాపాయం ఉందండి. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయంలో సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర్ర గొప్పది గనుక నా యొద్దకు వచ్చిన మొర్ర చొప్పున వారు సంపూర్ణంగా జరిగించిరో లేదో పోయి చూస్తానని దేవుడు మనుష్య రూపంలో ఆ సొదొమ గొమొర్రాలో తిరుగుతానికి వెళ్ళాడు. వెళ్తే చూశారు వాళ్ళని. ఫస్ట్ లోతు చూశాడు. అయ్యా ఈ సమాజం మంచిది కాదు, దయచేసి నా ఇంటికి రండి అంటే, లేదు మేము నడివీధిలో గడపాలన్నారు. మేము ఈ రాత్రి నడివీధిలో గడపాలంటే, అయ్యా మీరు కొత్త వాళ్ళు, నడివీధిలో మిమ్మల్ని బతకనీరు, ఈడొక్కొక్కడికి కామం పీక్ స్టేజ్లోకి వెళ్ళుంది, జంతువుల కంటే హీనంగా అయిపోయారు, ఉచ్చనీచాలు మరిచారు, వద్దొద్దు నా ఇంటికి రండి, నా ఇంట నీడ బస చేయండి అని కోరాడు. అతడు వారిని బలవంతము చేయగా వారు అతని వెంట వెళ్ళిరి. ఆ ఇద్దరు మనుషులు లోతు ఇంట ప్రవేశించిన సంగతి చూశారు బజార్లో వ్యక్తులు. చూసి ఊరు మొత్తం ప్రకటించేస్తారు, మన ఊళ్ళోకి కొత్త సరుకు వచ్చింది, ఇద్దరు వ్యక్తులు వచ్చారు అని మాట్లాడుకొని, పురుషులే పురుషులే వచ్చింది, పురుషులే మాట్లాడుకొని దొమ్మిగా వచ్చింది పురుషులే, బాలురు మొదలుకొని ముసలి వారి వరకు లోతు ఇంటికి వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తుల్ని బయటికి పంపించు, మేము వారిని కూడాలన్నారు. ఎంత నీచులైపోయారో చూడండి, ఎంత హేయులైపోయారో చూడండి. మండిపోయింది ఇక దేవునికి. అబ్బో సంపూర్ణంగా జరిగించారో లేదో అనుకున్నా కానీ మామూలుగా బండలేదురా మీకు, భలే బండిందిరా, ఇంక ఈ కాయను కోసేయాల్సిందే, ఈ పండును కోసేయాల్సింది, ఉంచకూడదు అని ఇక లోతును తొందర చేశాడు. వాళ్ళు తలుపు లోతు తలుపులు వేస్తే తలుపు కొడుతున్నారు వచ్చి దొమ్మిగా పడి, ఏయ్ తలుపులు దేయి, ఆ వచ్చిన వాళ్ళని బయట పంపించావు.
లేకపోతే నీ అంతు తేలుస్తామన్నారు. ఆయన తలుపులు తీసి, అన్నలారా ఇంత పాతకం కట్టుకోవద్దు, నా ఇంటి నీడకు వచ్చారు వాళ్ళు అతిథులు, పురుషుని ఎరగని కుమార్తెలు ఇద్దరు నాకున్నారు, అవసరమైతే నేను వారిని మీకు అప్పగిస్తాను, మీ మనసుకు వచ్చినట్టు వారి ఎడల చేయండి, కానీ నా ఇంటికి వచ్చిన వీరిని అలాగూ చేయొద్దు. చూడండి, తన బిడ్డల్ని పణంగా పెట్టడానికి ఇష్టపడ్డాడు, కానీ తన నీడను ఆశ్రయించిన వారిని కాపాడటానికి ఇష్టపడ్డాడు. అందుకు దేవుడు లోతుని గురించి నీతిమంతుడగు లోతు. అయితే దరిద్రులు వింటారా? కొవ్వెక్కినోడు వింటాడా? కొవ్వు విన్నీదు. ఇప్పుడు కూడా నువ్వు కొంతమంది చెబుతుంటారే, పద్ధతి కాదు, విను, మార్చుకో అంటావు. వింటాడా వాడు? ఏ ఏ అమ్మా తప్పమ్మా, అమ్మా అర్థం చేసుకో, మంచిది కాదు ఇది, దెబ్బతింటావు. ఏ నాకు తెలుసా, నాకు అన్నీ తెలుసా, నాకెవరేం చెప్పాల్సిన అవసరంలా, నా లైఫ్ని ఎలా నడిపించుకోవాలో నాకు తెలుసు. విర్రవి కొవ్వు, ఈ కొవ్వు మాట విన్నీదు. లోతు అంత మంచి సలహా చెప్తే ఆ మాట వాళ్ళు విన్నారా? పోయి మా మధ్య బ్రతకడానికి వచ్చి మాకు తీర్పరిగా మారదాం అనుకుంటున్నావా, పంపరా వాళ్ళని బయటికి అన్నారు. ఇక లోపల దేవుడు కదా ఉంది, వాళ్ళ సావు మూడింది. వచ్చినోడు సామాన్యుడు అనుకుంటున్నారు, వాళ్ళ దినం చేసి పిండం పెట్టడానికి వచ్చాడని సంగతి తెలియట్లే. లోపలికి లోతును లాగి డోర్ అట్లా తీసి కళ్ళతో చూశాడు, జస్ట్ అట్లా అంతే. అందరూ ఒక క్షణం మంది గుడ్డోళ్ళు అయిపోయారు. ఎవడి కనపట్ల కనుమబ్బు కలుగజేయగా వాకిలి కనుగొనలేక తడవులాడిరి అని తడవులాడుతూ ఉన్నారు. ఎవర్రా నువ్వెవర్రా, ఈ ఊరోడివేనా? మరి ఏ ఊరోడిని, నువ్వెవడి నువ్వే ఊరోడివి? తలుపు ఎక్కడుందిరా? కళ్ళు పోయినప్పుడు నా సిగ్గు రావద్దు. ఇప్పుడు దాకా ఒకటి ముఖం ఒకటి కనపడింది, ఇప్పుడు ఏందిరా సడన్గా కనపడట్లేదు? ఏదో జరుగుతుందిరా, ఏదో మహాత్యం జరుగుతుందిరా, వచ్చిన వాళ్ళు ఎవరో సామాన్యులు కాదురా, ఇప్పటిదాకా కనపడ్డ కళ్ళు ఇప్పుడు కనపడలేదు ఏందిరా నన్నా సిగ్గు రావద్దు. ఆహా, కనపడకపోయినా సరే డాక్టర్ చెబుతాడు లివర్ ఎఫెక్ట్ అయింది ఇంకా ఆపేసేయని. ఆహా, భార్య చెబుతాడు, అమ్మాయి ఇంకా దాగంలే, తాగువాకయ్యా, చూడు ప్రాణం మీద తెచ్చుకున్నావు, చూడు ప్రాణం మీద తెచ్చుకున్నావు, తాగంలే, నీకంటే నాకు ఎక్కువేముంది, తాగంలే అంటాడు. గుట్టు పోయి తాగొత్తాడు. ఎవడు చేస్తాడు? చివరికి బెడ్ మీద పడి నన్ను ఎట్టన్నా బతికేచ్చా అమ్మా అంటాడు.
ఎట్ట బతికించాలరా, ఎట్ట బతికించాలి? గుట్టుగా పోయి తాగొస్తివి, మాయ మాటలు చెబుతీవి, పసరు తాపిస్తే తాగుతానమ్మా నీకోసం, నీకంటే ఎక్కువ అంటే తాగుతీవి, ఆ తాయెత్తులు కట్టించుకుంటూ ఇంజక్షన్లు చేయించుకుంటేవి, యాడి యాడే చేసి మళ్ళీ పోయి తాగుతుంటే ఇప్పుడు లివర్ మొత్తం నాశనం చేసుకుని డాక్టర్ ముందే హెచ్చరించాడు, కొవ్వు మందు మీద లవ్వు. ఈ మాట చెబితేనేమో నా మీద నీకు కోపం, ఇట్లాంటి ఎందుకు చెబుతాడు ఆయన, ఏదో వాక్యం చెప్పుకోక అంటాడు. మరి ఇంకేం చెప్పాలా నీకు నేను? అంత అయిపోయి క్లైమాక్స్లో బెడ్ మీద పండుకున్నా, ఎటా నా బతికేచమ్మా, నన్ను బతికేచమ్మా, నన్ను బతికేచ. ఆమె ఏం చేసింది పద్దాకలు అదే మాట, మీడియాలో నీ నాశనం కానీ చెప్తే విన్నావా, నీ ధ్యానం చేయ సావు ఎట్నా సావు అని చెప్పి ఆమె ఏడితే ఎడ తీసుకొచ్చి పెట్టింది. విచ్చలవిడి జీవితం వద్దు వద్దు వద్దు, మంచిది కాదు మంచిది కాదు అని దేవుడు మొత్తుకుంటాడు, మనుషులు మొత్తుకుంటారు, వినరు. సావు మూడోడు వినడు, కర్మగానోడు వినడు. మరి ఏం జరిగిద్ది? అమ్మా వాడి గురించి వాకప్ చేశామమ్మా, పెద్ద గాలోడని తెలిసిందమ్మా, వాడు గాలి వెధవమ్మా, వాడు పని పాట చేయనోడమ్మా, వాడు పోరంబాకులు వెధవమ్మా, వాడు రేపు నిన్ను టార్చర్ చేస్తాడమ్మా, వాడు దుర్మార్గుడమ్మా, నువ్వేదో లవ్వు అది ఇది అని చెప్పి అంటున్నావు కానీ మోసగాడమ్మా, నీకు తెలియదమ్మా, నిన్ను ట్రాప్ చేశాడమ్మా వాడంటే. స్టేషన్ పోయి ఏం చెప్పిందో తెలుసా? మా అమ్మ మా నాన్న వల్ల నాకు ప్రాణాపాయం ఉందండి. ఎందుకమ్మా ఇన్నాళ్ళు ప్రాణాపాయం ఉంటే మరి ఎప్పుడో సాగుకొట్టేవాళ్ళకమ్మా, ఇన్నాళ్ళు ఎందుకు బతికిచ్చారమ్మంటే, కాదండి ఇప్పుడు నేను ఆ అబ్బాయిని లవ్ చేశానని, ఆ అబ్బాయిని లవ్ చేశానని మాకు ప్రాణగండం ఉందండి. ఎవరి మీద పెడతావమ్మా? మా అమ్మ మా నాన్న మీద. ఇన్నాళ్ళు నిన్ను పెంచి పెద్ద చేసి నీకు మంచి సలహాలు చెప్పి నీకు అన్నం ఇచ్చి వస్త్రం ఇచ్చి పైసలు పెట్టి చదివిచ్చి నిన్ను ఒక పొజిషన్కి తీసుకొస్తే బుద్ధి లేకుండా స్టేషన్కి పోయి తల్లిదండ్రి మీద చెప్తావా వాళ్ళ వల్ల ప్రాణాపాయం ఉందని? నిజంగా నీకు దమ్ముంటే సరే ప్రేమించావు కాదంటల్లా, ఇష్టపడ్డావు కాదంటల్లా, వాడికి చెప్పు, ఆ వెధవాయికి చెప్పు, ఒరే వెధవా సరే నన్ను ప్రేమించావు, లవ్ చేస్తానన్న ఏదో తగలబడ్డావు, ముందు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడరా గాలి ఎదవా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, నిలబడరా నువ్వు నిలబడు, నీ కెరియర్ని మంచిగా ప్లాన్ చేయి, నేను కూడా చదువుతా నువ్వు కూడా చదువు, ఒక కొలికొద్దాం. ఇప్పుడు లవ్ వచ్చింది లవ్ వచ్చింది లవ్ వచ్చిందని పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటే పుట్టిన వాళ్ళకి ఏం చేస్తావురా?
నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, నా కాళ్ళ మీద నేను నిలబడతా, నేను చదువుతా, నేను ఒకటి సాధిస్తా, నువ్వు ఒకటి సాధించు. నువ్వు పొజిషన్లోకి వచ్చినాక నీ ఫ్యామిలీ నీ మాట వింటది, నా ఫ్యామిలీ నా మాట వింటది. ఎందుకంటే పిల్లలు వాళ్ళ కెరియర్ని చక్కగా డిజైన్ చేసుకున్నారు, వాళ్ళు తమ లైఫ్ని ఎలా నడిపించుకోవాలో వాళ్ళకి తెలిసింది. కాబట్టి వాళ్ళకి పొరపాటు నిర్ణయం చేయరు, వాళ్ళ నిర్ణయంతో మనం ఏకీభవిద్దామని నీ ఫ్యామిలీ మెంబర్స్ నీ మాట సపోర్ట్ చేసే స్థాయికి ఎదుగో. నీకు దమ్ముంటే ఎదిగి ఆ తర్వాత వెళ్ళి నిలబడు నీ తల్లిదండ్రి ముందమ్మా, నేను ఫలానా వాడిని ఇష్టపడ్డాను, లేదా నేను ఫలానా దాన్ని ఇష్టపడ్డాను అని చెప్పి నువ్వు చెప్పు. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఒక ఏడు కాకపోతే రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు నిరీక్షించి పెద్దల ఆమోదంతో చేసుకో, అది ఒరిజినల్. అంతేగాని నీకు నాకు ఆవేశం వచ్చింది, ఏ మీ ఇంటి ఒప్పుకోవట్లేదా, మా ఇంటి ఒప్పుకోవట్లేదా, నీకు మొన్న నేగ పద్దెనిమిది నిండింది, నాకు మొన్న నేగ ఇరవై ఒకటి నిండింది, ఇంకా మనం మేజర్లం, మనం లేచిపోదాం, వాళ్ళే సచ్చినట్టు పెళ్లి చేస్తారు అంటే అనకూడదు. నేను ఇక దేవునికి స్తోత్రం. ఎవరు నాశనం అవుతారు? ఇక అప్పుడు వచ్చి పుట్టింటి మీద పడిద్ది, పుట్టింటి మీద పడిద్ది. పడి ఫస్ట్ వాళ్ళ చేత వీళ్ళ చేత రాయబారాలు పంపించిద్ది. పిల్ల ఏదో తెలుసో తెలియకో, పిల్లగాడు ఏదో తెలుసో తెలియకో తప్పు చేశారు అనుకో, ఆంతును వదిలేస్తారా, దగ్గరికి తీయొద్దు. తల్లిదండ్రి ప్రేమ అంటే క్షమించాలిగా, అందులో యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు అంటగా క్షమించాలిగా అని రాయబారాలు పంపించి చిన్నంగా కొంపలోకి ఎంట్రీ ఇస్తారు. ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు బతికేదో వాళ్ళు బతికితే పర్వాలా, మళ్ళా వాడు చేసే టార్చర్ అంతా చెబుతుంటుంది దరిద్రపతి దయ్యమోహంది. నిన్ను ఎవడు చేసుకోమన్నాడు? మేము ఆ రోజు అంతసేపు మొత్తుకొని చెబుతుంటే నువ్వు ఎందుకు బరి తెగించి అడుగులేసావు? అందరూ నడమంత్రంగా ఊరేగి మళ్ళీ ఇప్పుడు వచ్చి నన్ను తంతున్నాడు, నన్ను లాగుతున్నాడు, నాకు అన్నం పెట్టట్లేదు, నాకు వస్త్రం ఎట్లంటే ఎందుకు వచ్చావు దెయ్యమోహం దానా? ఎందుకు వచ్చావు? తెలిసి తెలియక తప్పు చేశాను అనుకో, పగ తీర్చుకుంటారా ఏంది? నేను చెప్పే స్టోరీ ఒక ఇల్లు, రెండిళ్ళు, వంద ఇళ్ళు, వెయ్యిళ్ళు కాదబ్బాయి, లక్షల కుటుంబాల గొడవ ఇది. అప్పుడు తండ్రి అంటాడు, నేను చెప్తానే ఉన్నాగా, సరే వాడు అంత పోటుగాడైతే వాడు ఏదో వాడిని నిలబెట్టుకొని వాడి లైఫ్ ఏదో వాడిని సెటిల్ అవని ఆ తర్వాత చూద్దాం అన్నాగా, ఆగావే నువ్వు? ఆగావా? లవ్వు లవ్వు కొవ్వు కొవ్వు అనుకుంటా పరిగెత్తావు, సావు అని ఏనంటే వాళ్ళ అమ్మంటది, పిల్లేదో చెయ్యక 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 ఒక్క పొరపాటు చేసింది అనుకో, అంతన కడుపులో పెట్టుకుని అంత సాధిస్తావా అని ఇక ఏముంటుందిగా ఛార్జింగ్ డౌన్ చేయడానికి.
టార్చర్ తల్లిదండ్రికి నరకం. ఎందుకు? వాళ్ళకి తెలుసు వాడు తేడా అని, వాళ్ళు ముందే చెప్పారు. ఇలా ఈరోజు చెప్తున్నా నేను ఈ మాటలు మాట్లాడుతుంటే ఎప్పటికీ లేచిపోయి పెళ్లి చేసిన వాళ్ళందరికీ మంట మండుతుంటది. మంట మండితే నీళ్లు పోసుకోవటం చేయగలిగింది ఏం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాళ్ళకి ఇంకా మండుతూ ఉంటుంది. మండితే మండని, ఛీ, అందుకే ఆ ఛానల్ పెట్టొద్దని చెప్పాను నేను. మార్చుకో, మార్చుకో, దేబ్రహ్మోహన్ మార్చుకో. దినం చేసేది ఎవరికి? రేపు నీకే. మార్చుకోరా దేబ్రహ్మోహోడా, రేపు నీకైద్ది. వాళ్ళ కళ్ళు పోయిన అర్థం కావట్లేదు వాళ్ళకి. అరే ఎందుకు ఈ గతి పట్టింది మనకేనా ఆలోచించొద్దు. తడవులాడుతున్నారు, విసిగిందాక, విసుగొచ్చిందాక తడవలాడి తడవలాడి ఎంతకీ కనుగొనలేకపోయారట. ఎవడు ఎవడు తడివినా ఒకటి ముఖం ఒకటే తగులుతుంది. ఎవడురా పద్దాకలు నువ్వే తగులుతున్నావు ఏంద్రా? నేను గారు నాకు నువ్వు తగులుతున్నావురా. సరే వాకిలి ఎక్కడ ఉంది అంటాడు. ఇంతసేపు కళ్ళు వాకిలి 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 ఎంత తడవులాడి కూడా అది కనుగొనలేక విసిగిరి. చివరికి ఏ స్థితికి వచ్చారో తెలుసా? కొట్టుకుంటున్నారు వాళ్ళే. విసిగొచ్చినప్పుడు ఏం జరిగిద్ది? కొట్లాటే జరిగిద్ది. భర్త శోధించి శోధించి చివరికి విసుగొచ్చిన భార్య ఏం చేసిద్ది? అప్పటిదాకా ఒకటి రెండు దెబ్బలు తిన్నది, విసుగొచ్చింది అనుకో, ఆల్రెడీ బట్టలు ఉతికి అంట్లు తోమి ఒక రేంజ్లో ఉంటుందిగా ఫిజికల్గా, తీసి నాలుగు గుద్దిందంటే డొక్కలో పెట్టి ఇక మళ్ళా ఆమె గొంతులో నీళ్లు పోసిందాక వీళ్ళు లేవడు. మళ్ళీ సస్తే కేసు అయితే ఎందుకు వచ్చినా కూడా ఊడ్చి కూర్చొని లేచి మామూలుగా ఉండదు. ఫిజికల్గా స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది. ఏదో మహాతల్లులు ఓర్చుకొని సరే పో ఏడ్చావులేపో అని అట్లా వదిలిపెడితే బతికిపోతున్నారు. కానీ లేకపోతేనా తీసి ఒక్కటి గుద్దిందంటే ముక్కు మీద మళ్ళీ అరగంట సేపు ఆకుండా గారిది బ్లడ్. ఆఖరి అవకాశం కూడా అయిపోయిందిరా వీళ్ళకి అని వాళ్ళ మధ్య నుంచి లోతుని ఫ్యామిలీని బయటేసి ఆయన కూడా పట్టణ వెలుపలికి వచ్చి ఆకాశము నుండి అగ్నిని గంధకాలను కురిపించి ప్రాణాలతోనే మొత్తం సొదొమ గొమొర్రా రాళ్లను కూడా బూడిద చేశాడంట. మనుషులే కాదు, అప్పటి ఆ పట్టణపు రాళ్ళు సైతం బూడిదైపోయింది. గంధకాలు, కోపం. కానీ ఇలాంటి నాశనంలో భక్తుణ్ణి పోనీలా సేవ్ చేశాడు. ఎందుకు ఈ విషయం చెప్పాను నేను?
బాలురు మొదలుకొని ముసలి వారి వరకు వయోతారతమ్యం కూడా లేకుండా విచ్చలవిడిగా జీవించినటువంటి పాపం ఈరోజు సమాజం మొత్తం చెడిపోయిన స్థితిలో నీ చుట్టూ ఉంది. ఆ చెడిపోయిన సమాజం మధ్యలో నీవు భక్తిని, నీతిమత్వాన్ని, క్రమాన్ని సాధన చేసి దేవుని మెప్పు పొందడానికి దేవుని వాక్యమే, దేవుని అందలి విశ్వాసమే మనకు ఆధారం. గట్టిగా దేవుని మహింపరుద్దాం. హల్లెలూయా.